హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు సైకాలజీలో భాగంగా టెట్లో ఒకసారి, టెట్లో డిఎస్సిలో కూడా ఒక్కోసారి ఈ సిలబస్ను కవర్ చేస్తూ ఉంటాడు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్, మనం ఉపయోగపడేది, రియల్ లైఫ్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి వీటిని ఒక్కొక్కటిగా మనం చూస్తూ ముందుకెళ్దాము, చాలా బాగుంటుంది. దీంట్లోంచి నేర్చుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకుండా మనము క్లాసులోకి వెళ్దాము. ఈరోజు మన లెసన్ ఏంటంటే ఉద్వేగ ప్రజ్ఞ, ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఆల్రెడీ మనము ఈ ఎమోషన్స్ గురించి, ఉద్వేగాల గురించి, వీటి గురించి మాట్లాడుకున్నాము. ఇక టైం వేస్ట్ చేయకుండా ఒకవేళ క్లాసులు ముందటి నుంచి చూడకపోతే ప్లేలిస్ట్కి వెళ్ళి వరుసగా ప్రతి క్లాస్ను వింటూ ఉంటే ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటుంది. ఓకే, అర్థమైంది కదండి. ఈ క్లాస్ చూడకముందు ఆల్రెడీ ఇంతకుముందు క్లాసులు చూడకపోయింటే ముందు వాటిని చూడండి, చూసిన తర్వాత ఇది చూడండి, అప్పుడే అర్థమవుతుంది. లేకపోతే ఏం అర్థం కాదు. ఇక మనం ఆలస్యం చేయకుండా క్లాసులోకి వెళ్దాము. ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఇక్కడ చూడండి, ఉద్వేగ ప్రజ్ఞ అన్న పదాన్ని, అనే మాటను మొట్టమొదటిసారి ఉపయోగించిన వారు ఎవరు అని అడుగుతాడు. ఎవరు? వెయిన్ లియోన్ పెయిన్. పేరు చూడండి, వెయిన్ లియోన్ పెయిన్. ఈ వ్యక్తి ఏం చేశాడంటే మొట్టమొదటిసారిగా ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్. అందరికీ ఉద్వేగం గురించే తెలుసు. ఈ ఉద్వేగ ప్రజ్ఞ అన్న పదాన్ని మొట్టమొదటిసారిగా వీడు ఉపయోగించాడు. వీడు ఏంటి, పెయిన్ అనేవాడు తన పిహెచ్డి పరిశోధన వ్యాసం, పిహెచ్డిలో వాళ్ళు వ్యాసాలు రాస్తుంటారు కదా, అంటే బుక్స్, ఆథర్స్ మాదిరి బుక్స్ రాస్తుంటారు కదా, తన యొక్క వ్యాసంలో a study of emotion to develop the emotional intelligence అన్న ఈ బుక్లో, అంటే ఆ వ్యాసంలో ఉద్వేగ ప్రజ్ఞ అన్న పదాన్ని మొట్టమొదటిసారిగా ఈ పెయిన్ అంటే వెయిన్ లియోన్ పెయిన్ అనేవాడు మొదటిసారిగా ఉపయోగించడం అన్నది జరిగింది. పైకి చూడండి, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే పేరుతో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయంగా ఒక వ్యాసాన్ని ప్రచురించిన వారు, అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక వ్యాసాన్ని ప్రచురించిన వాడు అంటే దాని మీద ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అన్నవాడు ఎవడు? John Mayer and Peter Salovey, అమెరికాకు చెందిన వాళ్ళు. John Mayer and Peter Salovey అనే వీరిద్దరు ఏం చేశారంటే ఎమోషనల్ ఇంటెలిజెంట్ అన్న దాని మీద ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక వ్యాసాన్ని ప్రచురించడం అన్నది జరిగింది. అంటే బుక్స్లో కానీ లేకపోతే న్యూస్ పేపర్లో కానీ ఎక్కడైనా ప్రచురించడం అయితే జరిగిందంట. నెక్స్ట్, ఉద్వేగ ప్రజ్ఞ అనే మాటకు బాగా ప్రాచుర్యం కల్పించి వెలుగులోకి తెచ్చిన వారు గోల్మెన్, అమెరికా. గోల్మాల్ కాదు, గోల్మెన్. ఈడేం చేశాడు? ఉద్వేగ ప్రజ్ఞకి ఏం చేశాడు? బాగా ప్రాచుర్యం తెచ్చాడు. అంటే ప్రజల్లోకి బాగా అవగాహన కోసం చాలా తీసుకుని వెళ్ళాడు. ఎవడు వీడు? గోల్మెన్ అన్నవాడు. ఇది కూడా చాలాసార్లు అడిగాడు. ఏమని అడుగుతాడు? ఉద్వేగ ప్రజ్ఞకు బహుప్రాచుర్యం కల్పించిన వ్యక్తి ఎవడు అంటాడు. ఆడే గోల్మెన్.
గోల్డ్మెన్ ప్రకారము వ్యక్తి యొక్క ప్రతి విజయంలో, ఇది చాలా ఇంపార్టెంట్, నేను రాసినప్పుడు కూడా చాలాసార్లు వచ్చింది, అందుకోసం ఇది బాగా వినండి. ఇది ఏంటి, గోల్డ్మెన్ ప్రకారం మనకు ఏదన్నా ఒక పని చేసి విజయము సాధించాలి అంటే సఫలం కావాలంటే మనకు ఐక్యూ అని ఉంటుంది, సాధారణ ప్రజ్ఞ. ఈ ఐక్యూ కంటే ఉద్వేగ ప్రజ్ఞనే ప్రధాన పాత్ర పోషిస్తుంది అని చెప్పాడు ఎవడు? గోల్డ్మ్యాన్. గుర్తుపెట్టుకోండి, ఈ గోల్డ్మ్యాన్ మనం ఒక పని చేయడానికి మోటివేట్ అవుతుంటాం, ఆ పని చేయాలని. అలా మోటివేట్ అయ్యేటప్పుడు మనం ఒక పనిని సక్సెస్ చేస్తాం కదా, ఆ సక్సెస్ చేయడంలో మన నాలెడ్జ్ ఐక్యూ తక్కువ పర్సెంట్ మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. మళ్ళీ ఎక్కువగా ఆ విజయం వెనక ఏముంటుంది, మన ఒక ఎమోషన్ ఉంటుంది. ఇలా చెప్తే మీకు అర్థం కాదేమో. ఇప్పుడు డిఎస్సిలో జాబ్ రావాలి అనుకోండి, ఊరికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. డిఎస్సిలో జాబ్ రావాలి, డిఎస్సిలో మన గోల్ మ్యాన్ ప్రకారం ఏంటంటే డిఎస్సి సాధించడం మన గోల్. ఈ గోల్ సాధించడానికి మనకు నాలెడ్జ్ అంటే బుక్స్ నాలెడ్జ్ తక్కువ ఉన్నా పర్లేదు, నేను డిఎస్సి కొట్టాలన్న తపన ఉంటుంది చూసినా, ఒక ఫీలింగ్ ఉంటుంది చూసినారా, ఖచ్చితంగా ఇది కొట్టాల్సిందే, నేను పెళ్లి చేసుకోవాల్సిందే, సరే అండి, అదే ఈ జాబ్ నేను కొట్టాల్సిందే, మా కుటుంబం బాగుపడాల్సిందే, ఇలాంటి ఒక ఎమోషనల్ ఫీలింగ్ ఒకటి ఉంటుంది చూసినారా. అంటే ఆ బుక్స్ మీద ఉన్న నాలెడ్జ్తో కంటే ఈ ఎమోషన్తో గట్టిగా చదివి జాబును తెచ్చుకుంటామంట. అర్థమవుతుందా? అంటే ప్రతి విజయంలో మన సాధారణ ప్రజ్ఞ కంటే, ఐక్యూ కంటే ఉద్వేగ ప్రజ్ఞ, ఎమోషనల్ ప్రజ్ఞనే మనలో చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది అని చెప్పాడు. అందుకోసం ఈయన దానికి ఏమని చెప్పాడు, మనం ఒక విజయంలో సాధారణ ప్రజ్ఞ 20% మాత్రమే పాత్ర పోషిస్తే ఉద్వేగ ప్రజ్ఞ 80% పాత్ర పోషిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక విజయంలో సాధారణ ప్రజ్ఞ ఎంత అంట, 20% మన ఐక్యూ 20% అంట. ఎమోషనల్ ప్రజ్ఞ అనేది 80%. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఇది కూడా డైరెక్ట్ అడుగుతాడు, ఒక విజయంలో ఉద్వేగ ప్రజ్ఞ ఎంత పర్సెంటేజ్లో మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటే 80% ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కేవలం సాధారణ ప్రజ్ఞ 20% మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందట. దీన్ని మనము నిష్పత్తిలో చెప్పాలని అంటే 20:8, 20:8 అనడం కంటే 1:4, 1:4 అన్నా 20:8 అన్నా కానీ ఒకటే కాబట్టి ఇది 1:4 అంటే ఏంటి, ఉద్వేగ ప్రజ్ఞ, సాధారణ ప్రజ్ఞ ఉద్వేగ ప్రజ్ఞ యొక్క నిష్పత్తి ఒక విజయంలో ఎంతంటే 1:4. 1% సాధారణ ప్రజ్ఞ అయితే ఉద్వేగ ప్రజ్ఞ 1% కాదు, ఒక వంతు సాధారణ ప్రజ్ఞ అయితే 4 వంతులు మనకు ఉద్వేగ ప్రజ్ఞ అన్నది మన విజయంలో ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉద్వేగ ప్రజ్ఞపై గోల్మ్యాన్ రచించిన గ్రంథం. ఈ గోల్మ్యాన్ అనేవాడు ఒక గ్రంథాన్ని రచించాడు. ఆ గ్రంథం ఏంటో ఇక్కడ చెప్పాడు. కొద్దిగా స్క్రోల్ చేస్తాను, జస్ట్ వెయిట్.
ఓకే, అయినా సరేలేండి, ఏమోలే. కనిపిస్తుందా? కనిపించకపోతే మీ అక్షరాలు ఇవి సరిగా కనిపించకపోతే ఇక్కడ సెట్టింగ్స్లో, అంటే యూట్యూబ్లో పైన సెట్టింగ్స్ ఉంటుంది చూసినారు, దాంట్లో క్వాలిటీలో దాని కిందికి మళ్ళీ క్వాలిటీ క్లిక్ చేసినాక అడ్వాన్స్ అని ఒకటి ఉంటుంది. అడ్వాన్స్లో 720 పెట్టుకోండి, 720 పెట్టుకోండి, క్లారిటీ బాగుంటుంది. ఓకేనండి. సరే, ఉద్వేగ ప్రజ్ఞపై గోల్మ్యాన్ రచించిన గ్రంథం emotional intelligence, why it can matter more than IQ. అర్థమవుతుందా? ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే పుస్తకాన్ని రచించాడు. ఇది why it can more than IQ, IQ కంటే ఎందుకు ఎమోషనల్ ఇంటెలిజెంట్ చాలా గొప్పది అన్న గ్రంథాన్ని ఎవరు రాశాడు? గోల్మ్యాన్ అనేవాడు రాసినాడు. నెక్స్ట్ ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఏంటి ఉద్వేగ ప్రజ్ఞ అంటే? ఉద్వేగ ప్రజ్ఞ అంటే ఏంటంటే వ్యక్తులు ఒక పనిని పూర్తి చేయడంలో, మనమే ఏదైనా ఒక పని పూర్తి చేయలేం. ఏంది డిఎస్సి గురించే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, డిఎస్సి గురించే అనుకుంటున్నాడు. ఒక పని పూర్తి చేయడంలో ఎదురయ్యే ప్రతికూల ఉద్వేగాత్మక భావాలను, ప్రతికూలం అంటే ఏంది? నెగిటివ్గా కొన్ని వస్తూ ఉంటాయి మనల్ని కృంగదీసేవి. అంటే ఏంటి? డిఎస్సి రాదని ఎవడో ఒకటి చెప్తుంటాడు, ఇప్పుడే ఆడొచ్చు, మొన్నే కదా పోస్టులు అన్నీ అయిపోయినాయి, ఇంకేడ పోస్టులు ఉంటాయని ఒక్కొక్కడు మనల్ని ఏం చేస్తుంటే కృంగదీచ్చంటాడు. వీటిని ప్రతికూల ఉద్వేగాత్మక భావాలను సమర్థవంతంగా నియంత్రించగలిగే క్రమబద్ధీకరణ సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ. ప్రతికూల మాటలు ఎన్నో వస్తుంటాయి, వాళ్ళన్న సూటిపోటు మాటలు మనము సమర్థవంతంగా నియంత్రించుకోవడమే ఉద్వేగ ప్రజ్ఞ. ఎవడో ఏదో అంటుంటాడు గాలిగాడు అని మాటలు విని నువ్వు ఎమోషనల్ అయిపోయి పూర్తిగా చదవడం మానేచ్చేట్టు అనుకున్నారు. అర్థమవుతుందా? ఇలా ఉండకూడదనే దీని గురించి మనవాడు మాట్లాడడం అన్నది జరుగుతుంది. కాబట్టి ఉద్వేగ ప్రజ్ఞ అన్నది మన మీద చాలా అంటే చాలా ప్రభావం చూపిస్తుంది. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ దీని గోల్మ్యాన్ ఏమని చెప్పాడు దీని గురించి? వ్యక్తులు లక్ష్యాలను ఎంపిక చేసుకోవడంలో, లక్ష్యాల వైపు సాగడంలో, మనం కొన్ని లక్ష్యాలు పెట్టుకుంటాం, డిఎస్సీ మన లక్ష్యం, దాన్ని ఎంపిక చేసుకోవడంలో, ఆ డిఎస్సి అనే లక్ష్యం వైపు, లక్ష్యాల వైపు సాగడంలో, ఆ లక్ష్యాన్ని చేరుకోవడంలో ఏర్పడే ఉద్వేగాత్మక భావాలను, అంటే డిఎస్సిని చేరుకోవడంలో మనకి ఎన్నో ఫీలింగ్స్ కలుగుతుంటాయి. ఒక్కోసారి ఫస్ట్ డిఎస్సి రాయగానే జాబ్ రాదు, కృంగిపోతుంటాం, బాధపడుతుంటాం. ఈ భావాలను సమర్థవంతంగా నిర్వహించగలిగే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ. వీటన్నిటిని సమర్థవంతంగా మెయింటైన్ చేస్తే దానిని ఏమంటారంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు, ఉద్వేగ ప్రజ్ఞ అంటారని గోల్మ్యాన్ చెప్పాడు. ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేకపోతే మనం వేసిన చోటనే ఆగిపోతాం, ముందుకు సాగలేము. నెక్స్ట్ చూడండి ఇంకొక మాట కూడా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఉద్వేగ ప్రజ్ఞ అనేది వ్యక్తి తన యొక్క ఇతరుల యొక్క ఉద్వేగాలను గ్రహిస్తూ ఇక్కడ ఉద్వేగ ప్రజ్ఞలు మనం ఏం చేయాలి? మన ఉద్వేగాలను, ఇతరుల యొక్క ఉద్వేగాలను కూడా అర్థం చేసుకుంటూ వాటిని అవగాహన చేసుకుంటూ సందర్భోచితంగా ఉద్వేగాలను ఉపయోగించుకుంటూ, ఎక్కడ ఉద్వేగాన్ని ఉపయోగించాలంటే ఎమోషనల్ అంటే కోపమైనా, బాధ అయినా, జాలి అయినా ఎక్కడ ఉపయోగించాలో వాటిని అక్కడ ఉపయోగిస్తూ, అవసరమైనప్పుడు ఉద్వేగాలను నియంత్రించు. అవసరమైనప్పుడు ఎవడన్నా ఒక మాట అన్నప్పుడు మన కోపాన్ని, మన బాధను కంట్రోల్ చేసుకుంటూ ఒక పనిని విజయవంతంగా పూర్తి చేయగలిగే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అని జాన్ మేయర్, పీటర్ సలోవే అన్న వాళ్ళు చెప్పడం అన్నది జరిగింది. ఎన్నో అంటుంటారు, వాటన్నిటి మనం కంట్రోల్ చేసుకుని సరేలే నువ్వు అన్నావా అయితే మళ్ళీ అంటే అనుకో, నేను జాబ్ కొట్టి చూపిస్తానని మన కోపాన్ని, మన బాధను అన్నిటిని దిగమింగుకొని కష్టపడి మన విజయాన్ని సాధించే సామర్థ్యమే ఉద్వేగ ప్రజ్ఞ అంటారు. అందుకోసమే ముందు ప్రతి డిఎస్సి అభ్యర్థికి రియల్గా చెప్తున్నాను, ఉద్వేగ ప్రజ్ఞ అన్నది కంపల్సరీగా ఉండాలి. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, ఇవి చాలా ఇంపార్టెంట్. ఉద్వేగ ప్రజ్ఞను వివరించే నమూనాలు ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. ఈ ఉద్వేగ ప్రజ్ఞను ఈ నమూనాలు అన్నవి మనల్ని బాగా వివరిస్తాయి. ఏంటి మొదటి నమూనా? సామర్థ్య నమూనా. సామర్థ్యం అంటే ఏంటంటే మనకున్న కెపాసిటీ. ఈ నమూనా ఆధారంగా ఉద్వేగ ప్రజ్ఞను వివరించిన వాడు John Mayer and Peter Salovey. ఈ జాన్ మేయర్, పీటర్ సలోవే అనే వాళ్ళు ఎవరు అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక వ్యాసాన్ని ప్రచురించినారు చూసినారు, వాళ్ళే వీళ్ళు. ఇక్కడ పైన కూడా వాళ్ళే, John Mayer and Peter Salovey. Okay, అర్థమవుతుందా? వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సామర్థ్య నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ 4 సామర్థ్యాలపై ఆధారపడి ఉంటుంది. ఈ సామర్థ్య నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది 4 సామర్థ్యాలపై ఆధారపడి ఉంటుంది. ఏంటంటే ఆ సామర్థ్యాలు? ఒకటి, ఉద్వేగాలను గ్రహించే సామర్థ్యం. గ్రహించడం అంటే ఏంటి? అవి మనటి కానీ ఇతరులట కానీ, ఇతరుల సామర్థ్య ఉద్వేగాలను, ఎమోషన్స్, మన ఎమోషన్స్ను గ్రహించాలి. ఫస్ట్ గ్రహించే సామర్థ్యం. నెక్స్ట్, ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం. అవగాహన చేసుకోవడం అంటే ఏంటి? ఆ ఉద్వేగాల్లోని సంక్లిష్టతను, సంబంధాలను అర్థం చేసుకోవడం. వాని ఉద్వేగాన్ని, మన ఉద్వేగాన్ని, ఆ రెండు దాని మధ్య ఉన్న రిలేషన్షిప్ని ఏం చేసుకోవాలి? అవగాహన చేసుకోవాలట. నెక్స్ట్ మూడోది, ఉద్వేగాలను ఉపయోగించడం. ఆలోచనలో కానీ సమస్య పరిష్కారంలో కానీ ఎక్కడ ఉపయోగించాలో ఈ ఎమోషన్స్ను, ఈ ఉద్వేగాలను సరైన సమయంలో ఉపయోగించడం, సరైన చోట. నెక్స్ట్ లాస్ట్ది ఇందులో ఉద్వేగాలను క్రమబద్ధీకరించడం. అంటే ఏంటి? ఒక వ్యక్తి తనలోని ఉద్వేగాలను సందర్భోచితంగా నియంత్రించుకుంటూ క్రమబద్ధీపరిచే సామర్థ్యము, వాటిని ఉపయోగించుకుంటూ అవసరమైన వాటి దగ్గర కంట్రోల్ చేసుకుంటూ, అవసరమైతే వాటిని ఉపయోగించుకుంటూ ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలా క్రమబద్ధీకరణం చేసుకోవడం. ఈ 4 అన్నవి ఏంటంటే మన యొక్క సామర్థ్యాలను, ఉద్వేగ సామర్థ్యాలను తెలియజేస్తుంది. వీటిని సామర్థ్యాల నమూనా అంటారు. రెండోది చూడండి, లక్షణ నమూనా. పైకి స్క్రోల్ చేస్తున్నా.
ఈ లక్షణ నమూనా ఆధారంగా ఉద్వేగ ప్రజ్ఞను వివరించిన వాడు కాన్స్టాపుల్ వాలిస్ పెట్రైడ్స్, కాన్స్టాటిన్ వాసిలి పెట్రైడ్స్ అన్నవాడు. వీళ్ళ పేర్లు అర్థమే కాదు, వీళ్ళు అమ్మాయి అనాలో అబ్బాయి అనాలో అర్థం కాదు. సరే, మొత్తానికి వీడు పెట్రైడ్స్ అన్నాడంటే వీడు ఇంగ్లీష్ వాడే అబ్బాయి ఉంటాడో అనుకుందాం అంతే, అమ్మాయి అయినా మనం కనుక్కోలేము. సర్లేండి. అప్పుడేదో కాన్స్టాంటినోపుల్ అని ఏదో ఒకటి ఉండేది, అది గుర్తుకొస్తుంది నాకు. సరేలేండి, ఏది ఏమైనా వీడు ఒక అబ్బాయి, ఇంకా వీడి జెండర్ మాత్రం అబ్బాయి అని ఫిక్స్ అయిపోయినా, మీరు కూడా అట్టే ఫిక్స్ కాండి, ఏం కాదులేండి. ఈ నమూనా ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది మూర్తిమత్వ అంతర్గత లక్షణాలపై ఆధారపడింది. మూర్తిమత్వము అంటే మన క్యారెక్టర్ ఉంటుంది చూసినారా, అంతర్గత లక్షణం, మన యొక్క అంతర్గత లక్షణాలపై ఆధారపడిందంట. దీనిని ప్రశ్నావళి క్వశ్చనేర్స్ అంటే ఆ క్వశ్చనాలు నిర్ధారణ మాపుల ద్వారా అంచనా వేయచ్చు. క్వశ్చనేర్స్ అంటే ఏంటి? మనము ఒక క్వశ్చన్ అడిగానుకో, వాడు సమాధానం చెప్తుంటారు కదా, వాడు సమాధానం చెప్పిన దాన్ని బట్టి మళ్ళీ మనం క్వశ్చన్ అడుగుతాం. అంటే వాని యొక్క మనసు ఎలాంటిది, వాని క్యారెక్టర్ ఎలాంటిదో తెలుసుకోవడానికి ఈ క్వశ్చనేర్స్ అనేది ఉపయోగిస్తారు. నిర్ధారణ మాపరలు అంటే ఏంటంటే ఒక మాటలో రేటింగ్ స్కేల్, వాని క్యారెక్టర్ ఎలాంటిది, వానికి ఏంటి 1 స్టార్ ఇస్తామా, 2 స్టారా, 3 స్టారా, 4 స్టారా, 5 స్టారా, అర్థమవుతుందా? లేకపోతే రేటింగ్ స్కేల్లో నిర్ధారణ మాపలో వానికి ఎన్ని పాయింట్లు ఇస్తాం, 5 పాయింట్లలో 1నా, 2నా, 3నా, 4నా, 5నా, ఇట్లా ఎన్ని పాయింట్లు ఇస్తాం. వాని క్యారెక్టర్ యావరేజ్ అనుకో మనం 3 పాయింట్లు ఇస్తాం. ఇలా వాని యొక్క నిర్ధారణ మాపల ద్వారా వాని లక్షణాన్ని తెలుసుకునే దాన్ని బట్టి ఆ నమూనా అన్నది ఆధారపడి ఉంటుంది. ఇదే లక్షణ నమూనా. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏం లేదు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. మిశ్రమ నమూనా, ఇది కూడా ఒక్కసారి చూద్దాం, చాలా ఇంపార్టెంట్. మిశ్రమ నమూనా అంటే ఈ నమూనాను ఆధారంగా వివరించిన వాడు గోల్మ్యాన్. ఈ గోల్మ్యాన్ గారు చాలా ఇంపార్టెంట్, అందుకే వీంది ఎక్కువగా మనం ఫోకస్ చేస్తూ ఉండాలి, ఓకేనా? వీడు ఈ మిశ్రమ నమూనాలో ఏం చెప్పాడు? 5 విశేషాలు, 5 డైమెన్షన్స్ చెప్పినాడు, 25 నైపుణ్యాలు చెప్పాడు. అంటే 5 విశేషాలు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో కూడా కొన్ని కొన్ని నైపుణ్యాలు ఉంటాయి. ఏంటి ఆ విశేషాలు? ఫస్ట్ 5 విశేషాలు అని చెప్పాడు కదా. ఆ 5 విశేషాలు ఏంటంటే, ఒకటి స్వీయ ప్రేరణ, అంటే మనలో మనం ప్రేరేపింపబడడం. స్వీయ అవగాహన, మన గురించి మనం అవగాహన చేసుకోవడం. స్వీయ నియంత్రణ, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. సాంఘిక నైపుణ్యాలు, ఇతరులను అవగాహన చేసుకోవడం. సహానుభూతి, సహానుభూతి అంటే అందులో మనం ఫీల్ కావడం, అంటే ఇతరులు బాధపడుతున్నారు అనుకోండి, ఆ బాధను మనం కూడా ఫీల్ కావడాన్ని ఏమంటారు? సహానుభూతి అంటారు. ఈ 5 విశేషకాలు ఉన్నాయి. ఈ 5 దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క నైపుణ్యం ఉంది. వాటిని ఊరికే జస్ట్ మనం చదువుకోవాలంతే, ఏం లేదు, తెలుసుకుంటే మేలంతే. ఒకటి ఫస్ట్ది అంటే 5 ఉన్నాయి కదా. మొదటిది స్వీయ ప్రేరణ, అంటే సాధించాలన్న కోరికతో ప్రేరణ పొందడం. ఏదైనా మనం ఒక ఉద్యోగం డిఎస్సి గురించే గురించి పెట్టుకోండి, ఇది సాధించాలన్న కోరికతో ప్రేరణ పొందడం, దీన్ని ఏమంటారంటే స్వీయ ప్రేరణ. నేను డిఎస్సి కొట్టాలి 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 కొట్టాలని ఇంకా డిఎస్సి కొట్టడమేమో కానీ మనము ఇంకా ఇంటర్నల్గా ప్రెషర్గా ఫీల్ అవుతుంటాం కదా, దీన్ని ఏమంటారంటే అలా ఫీలింగ్లో నుంచి మనం జాబ్ కొట్టాలన్న ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతుంటాం. దీన్ని ఏమంటారంటే స్వీయ ప్రేరణ అంట. ఇందులో 4 నైపుణ్యాలు ఉన్నాయి. ఒక్కో దాంట్లో ఉన్నాయి కదా, ఈ మొత్తం టోటల్ 25 నైపుణ్యాలు కదా. ఒక్కో దాంట్లో కొన్ని నైపుణ్యాలు ఉన్నాయి. ఆ నైపుణ్యాలే వాడు కింద చెప్తున్నాడు. మొదటి ఏంది? సాధన ఉత్సుకత. సాధన అంటే మనం సాధించాలన్న ఉత్సాహం ఉండడం. నిబద్ధత. నిబద్ధత అంటే ఏంటి? జాబు సంపాదించుకోవాలంటే ఉత్సాహం ఉంటే సరిపోదు, నిబద్ధతతో ప్రతిరోజు క్లాసులు వింటూ, క్లాసులు చదువుకుంటూ, బుక్స్ ప్రిపేర్ అవుతూ, రివిజన్ చేస్తూ, ప్రాక్టీస్ టెస్ట్లు పార్టిసిపేషన్ చేస్తూ అన్ని చేయాలి. ఇదంతా ఏంటి? నిబద్ధత. నెక్స్ట్ ప్రోత్సాహం. కొంత దూరం వచ్చినాక మనం డల్ అయిపోతుంటాం, మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. నెక్స్ట్ ఆశావాదం. ఈసారి జాబ్ పోయినా కానీ నెక్స్ట్ సారి జాబ్ కొడతానన్న ఆశావాదం అన్నది ఎప్పటికీ మనలో ఉండాలి. అది లేదనుకోండి జాబ్ మీద ఇంట్రెస్ట్ పోతుంది, మనం అనుకున్న లక్ష్యం సాధించుకోలేం. రెండో చూడండి, స్వీయ అవగాహన. అవగాహన అంటే ఏంటంటే అర్థం చేసుకోవడం. తన ఉద్వేగాలను, ఉత్సుకతను, లక్ష్యాలను అర్థం చేసుకునే సామర్థ్యాన్ని స్వీయ అవగాహన అంటే. ఇందులో ఎన్ని ఉన్నాయి? ఇందులో 3 ఉన్నాయి. ఉద్వేగాత్మక అవగాహన అంటే ఎమోషన్స్, మన ఎమోషన్స్ అవగాహన చేసుకోవడం. స్వీయ అంచనా, ఇది కూడా అలాంటిదే. స్వీయం అంటే మనల్ని మనం ప్రిడిక్ట్ చేయడం, నాకు ఎంత టాలెంట్ ఉంది, నేను ఎంత పర్సెంట్ వరకు సాధించగలను, 78 కొట్టగలను మార్కులు, 80, 90, 95 పోగలనా అంటే మనల్ని మనం అంచనా వేసుకోవడం. ఆత్మవిశ్వాసం, ఏం చచ్చిపోయినా కానీ మనలో ఆత్మవిశ్వాసం చచ్చిపోకూడదు. ఖచ్చితంగా నేను ఏదైనా సాధించగలను అన్న నమ్మకం కంపల్సరీగా మనలో ఉండాల్సిందే. నెక్స్ట్ స్వీయ నియంత్రణ. స్వీయ నియంత్రణ అంటే మనల్ని మనం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం, మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా ఉద్వేగాలను నియంత్రించుకోవడం. పరిస్థితులు మారిపోతుంటాయి, ఇంకా నోటిఫికేషన్లు రావంటారు, జాబులు రావంటాడు, డిఎస్సి వదలడంటాడు, ఎప్పుడో ఎలక్షన్ టైంలో అంటాడు, అంతకుమించి వేస్ట్ అంటారు, వృధా అంటాడు. ఏంటంటే అంటే మనలో ఈ పరిస్థితులన్నీ ఎలా ఉంటాయంటే మనల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటప్పుడు వాటిని నియంత్రించే సామర్థ్యం మనలో ఉండాలి. అప్పుడు మనలో ఉండాల్సిందేంటి? విశ్వసనీయత, ఖచ్చితత్వం. నేను అనుకున్నది ఇదే, ఇందులోనే నేను పోరాడతా అన్నది ఉండాలి. న్యాయబుద్ధి, ఖచ్చితంగా మనమే తప్పుడు దారిలో ఏం చేయలేం కదా. న్యాయబుద్ధి అంటే ఎగ్జామ్ రాయాలి, సరైనగా జాబ్ కొట్టాలి, సరైన దారిలో ఉండాలి. అనుకూలత, అందరు విడిచిపెట్టిన టైంలోనే మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. అదే అనుకూలమైన సమయము. ఇప్పుడు చూడండి, నోటిఫికేషన్ లేదు, ఖాళీ టైం ఉంది. ఖాళీ టైంలో ఏం చేయాలి? అందరూ పక్కన పెట్టేసి ఉంటారు. పక్కన పెట్టేసినప్పుడు నువ్వు చదివితే అప్పుడే కదా నీకు జాబ్ వచ్చేది. అప్పుడప్పుడు ఏదో నోటిఫికేషన్ వచ్చినాక చదివేయాలనుకున్న వాళ్ళంతా గాలి బ్యాచ్. నేను ముందే చెప్తాను, ఆ గాలి బ్యాచ్కి ఏం ఉద్యోగాలు రావు, సద్యోగాలు రావు, ఉత్తది. ఎప్పుడు అనుకూలమైన సమయంలో, ఎందుకంటే అందరూ ఖాళీగా ఉండి టైం ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. నవకల్పన. నవకల్పన అనేది కొత్తగా ఆలోచన చేయడము. ఎప్పుడు పాత పద్ధతిలో ఓడిపోయావు కదా, కొత్త పద్ధతిలో ప్రయత్నం చేయి. అంటే ఏంటి పద్ధతి అంటే ఏంటి? ఇంతకుముందు చేసిన తప్పుల్లో ఉన్న మిస్టేక్ ఏంటో తెలుసుకొని నెక్స్ట్ ముందుకు సాగిపోవాలి. నెక్స్ట్ నాలుగోది సాంఘిక నైపుణ్యం. సాంఘికము అంటే ఏంటంటే ఇతరులతో చక్కగా వ్యవహరించడం.
మన ఎమోషన్. దీనిలో మళ్ళీ 5 రకాలు ఉన్నాయి, 5 నైపుణ్యాలు ఉన్నాయి. ఏంటి? సంతృప్తికర సంబంధాలు. ఇతరులతో మనం ఎలాంటి మంచి రిలేషన్ పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎమోషనల్ మంచి ఎమోషన్సే ఉంటాయి. ఇతరులను అర్థం చేసుకోవడం, ఎవరినైనా అర్థం చేసుకోండి, అది మీ భార్య అయినా, ఇతరులని కొలీగ్స్ అయినా, నీతో పాటు పనిచేసే వాళ్ళైనా, నీ అన్నదైనా, నీ తమ్ముళ్ళని అర్థం చేసుకోండి. ఇతరులను అభివృద్ధి చెందడం, మనం ఒక్కడ బాగుపడడం కాదు, ఇతరులను కూడా అభివృద్ధి చేయాలి. ఏం తప్పేముంది? మనకంటే గొప్పవాడైతే కానీలే, వాడు ఇచ్చిన స్థాయిలో వాడు మనకంటే గొప్పవాడు కానీలే, అయితే ఇంకా మంచిది కదా. అభివృద్ధి చేయాలి, సేవాభావం ఉండాలి. ఎందుకంటే మనుషులకు జంతువులకు ఉన్న తేడా ఏంటి అని అంటే ఒకటే ఒకటి, జంతువులలో కూడా ఈ మధ్య మంచి సేవాభావం కనపడుతుంది. ఒక జంతువు మరో జంతువు ప్రాణం పోసే విధంగా కాపాడుతున్నాయి. జంతువులలో కనిపించే మనుషులలో కనకపోతేట అంటే సేవాభావం. మనం పుట్టినందుకు మనం చచ్చేలోపు నలుగురికైనా సేవ చేయాలి, నలుగురినైనా బాగుపరచాలి. అది తినడానికి తిండి లేని వాళ్ళకి పెడతావా, నువ్వు ఏం చేస్తావా అవన్నీ మనకు సంబంధం లే. కానీ ఏదో ఒకటైతే మనం కంపల్సరీగా ఒకటి సాధించాలన్న సేవాభావము మనలో ఉండాలి. ఇవన్నీ క్లాసులు అయిపోయిన తర్వాత ఒకవేళ చాలా నేను ప్రయాసపడుతున్నాను, మీరు ప్రయాసపడుతున్నాను, ఏదో ఒక టైంలో ఈ కష్టం అంతటికి ప్రతిఫలంగా మీకు ఒక ఉద్యోగం వచ్చా చూసినారా, అప్పుడు గురుదక్షిణగా మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతానులేండి. అప్పుడు మీరు ఖచ్చితంగా చేయాలి నా కోసం. అంటే నా కోసం అంటే ఏదో నా ఫోన్పే నెంబర్ ఇచ్చి నాకు డబ్బులు వేయండి నేనేం అడగనులేండి. మీ చుట్టుపక్కల మీరు చేయగలిగింది నేను అడిగింది మాత్రమే చేయండి, సరేనండి. నేను ఇప్పుడు అడగను, ఖచ్చితంగా ఒక టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా అడుగుతాను. అడిగినప్పుడు నేను అడిగినది మాత్రం మీ జాబ్ వచ్చిన తర్వాతనే, అంటే ఈ కష్టానికి ప్రతిఫలంగా మీకు జాబ్ వస్తుంది కదా, జాబ్ వచ్చిన తర్వాత నేను అడిగిన దానికి గురుదక్షిణగా నేను ఏం అడిగితే అది చేయండి. ఉద్యోగం మీకు నెక్స్ట్ డిఎస్సి జరుగుతుంది కదా, డిఎస్సి అయిపోయిన తర్వాత సార్ నాకు జాబ్ వచ్చింది అన్న వాళ్ళ కోసం మాత్రం ఒక వీడియో చేస్తాను, అది చేయమని చెప్తాను. ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న దాంట్లోనే అది చేయండి. మనకు సేవాభావం అన్నది ఒకటి ఉండాలి. నెక్స్ట్ రాజకీయ జ్ఞానం. రాజకీయ జ్ఞానం అంటే ఇంకేమనుకోకండి, మనకు ఇతరులతో ఉండే ఆ జ్ఞానం ఉంది చూసినారా. రాజకీయ జ్ఞానం అంటే ఏంటి? ప్రతి ఒక్కరితో కలిసిపోవడాన్ని రాజకీయ జ్ఞానం అంటారు, ఓకేనా. భిన్నత్వాన్ని నియంత్రించడం. అందుకు భిన్నత్వం అంటే ఏంటంటే మన భారతదేశం అన్ని కల్చర్లు ఉన్నాయి. హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బౌద్ధులు, అందరూ మనోళ్ళే, అందరూ భారతీయులేనయ్యా అని చెప్పేసి ఏమనాలి, కలిసి ఉండాలి, అంతా కలిసి ఉండాలి, సమస్యలు లేకుండా సంతోషంగా ఉండడమే భిన్నత్వాన్ని నియంత్రించడం. నెక్స్ట్ ఐదోది లాస్ట్ చూడండి, సహానుభూతి. ఇతరుల ఉద్వేగాలను అనుభవాలను పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం. ఎప్పుడు మన గురించి ఆలోచన చేయకండి, ఎదుటి వాళ్ళ నుంచి కూడా ఆలోచన చేయండి. ఎదుటి వాళ్ళ నుంచి ఆలోచన చేస్తూ సరైన నిర్ణయం తీసుకోవడమే సహానుభూతి, ఇంకేం లేదు, ఓకేనా. ఏంటేమి ఉన్నాయి అందులో? 8 నైపుణ్యాలు ఉన్నాయి. ప్రాబల్యము. ప్రాబల్యం అంటే ఏంటి? మనము ఇతరుల మీద ఎలాంటి ప్రాబల్యం అంటే ప్రభావాన్ని చూపిస్తున్నాము, ఇతరులు మన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాము, వాళ్ళ మీద ఎలాంటి ప్రెషర్లు ఉన్నాయని వాటిని అవగాహన చేసుకోండి ఫస్ట్.
అని ఇతరులను మనం వాళ్ళ ప్రాబల్యాన్ని అవగాహన చేసుకోవాలట. నెక్స్ట్ సందేశం తెలియపరచడం. ఏదైనా మనం మన దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, లేకపోతే దానికి సంబంధించిన దాన్ని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్తే వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా అవకాశం ఉంటుంది. సందేశాన్ని వాళ్ళకి తెలియపరచాలి. సంఘర్షణ ఈ సంఘర్షణల గురించి నెక్స్ట్ క్లాస్లో చెప్తాం. మనలో మనం ప్రెషర్గా ఫీల్ అవుతుంటాం చూసినా ఈ సంఘర్షణలు. ఉదాహరణకు ఇప్పుడు డిఎస్సిలో జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఒకటికి జీతం ఎక్కువ ఉంది కానీ ప్లేస్ దూరం, ఇంకొకటికి ఎగ్జిట్ పోస్ట్ తక్కువే జీతం కానీ దగ్గర. ఏది రెండిట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాడు దూరం పోదామా ఎక్కువ జీతం వస్తుంది దూరం పోవాలన్నా, తక్కువ జీతమైనా ఇంటి దగ్గర ఉంటాను, పోనీలో ఒక 10,000 తక్కువ అయినా పర్వాలేదు ఇంటి దగ్గర ఉండాలన్నా, ఇలా ఆలోచన చేస్తూ రెండు దాళ్ళ మధ్య నలిగిపోతుంటారు చూసినారా, వీటిని సంఘర్షణలు అంటారు. ఈ సంఘర్షణలు కూడా మనం నిర్వహించాలి. నాయకత్వం ఉంటే ఎదుటి వాళ్ళకు మార్గం చూపించాలని మనమే ప్రయాసపడాలి. మార్పు ఉత్ప్రేరక అంటే మార్పును ప్రోత్సహించే పనులు ఏవైనా ఉన్నా దాంట్లో కూడా మనం పార్టిసిపేషన్ చేయాలి. నెక్స్ట్ సంబంధాలు నిర్మించడం. సంబంధాలు అంటే ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి అక్రమ సంబంధాలు అంటకట్టడం కాదు. సంబంధాలు నిర్మించడం అంటే ఏంటంటే ఎవరైనా కొత్తలో పరిచయం చేసుకొని వాళ్ళతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం. ఓకేనా. సహకారం అంటే బ్రతికినందుకు ఒకరికైనా మనం సహాయాన్ని సహకారాన్ని అందించాలి. మన తోటి వాళ్లకు బయటికి తీసుకురానికి మనం వంతు ప్రయాస పడాలి. నెక్స్ట్ జట్టు సంబంధ సామర్థ్యాలు. ఎందుకంటే మనమంతా టీం. స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ మనము మీరు సోషల్ టీచర్ కానీ మ్యాథమెటిక్స్ ఎవడైనా కానీ మనమంతా ఒక టీం. మన టీం యొక్క సామర్థ్యాలను అవగాహన చేసుకొని ముందుకు సాగిపోవాలి. చివరిగా ఇది ఒక్కటి ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్. ఉద్వేగ లబ్ధి ఇది ఒక్కటే ఉంది, ఇది ఒకటి అయిపోయేద్దాం. ఇది కూడా అయిపోతే మనం మొత్తం అంతా క్లోజ్ చేసుకోవచ్చు. ఉద్వేగ లబ్ధి, ఎమోషనల్ క్వాటియంట్ అంటే ఏంటంటే ఒక వ్యక్తి ఎటువంటి ఉద్వేగ ఒత్తిడికి లోను కాకుండా తన విధులను సమర్థవంతంగా నిర్వర్తించగలిగే సామర్థ్యం ఉద్వేగ లబ్ధి. ఇది మనకు ఉండాల్సింది. మన మీద అంటే ఇప్పుడు మనం మీరే ఒక స్కూల్లో జాయిన్ అయ్యారు, మీ మీద ఒక హెచ్ఎం ప్రెజర్ పెడతాడు, నిజంగానే పెడతాడు, ఏం లేదు. ఒక ఎంఈఓ ప్రెజర్ పెడతాడు, డిఈఓ ప్రెజర్ పెడతాడు. ఎవరు ఎలాంటి ప్రెజర్ పెట్టినా కానీ మనం మాత్రం ఒత్తిడికి లోను కాకుండా సమర్థవంతంగా మన విధులను, మనకిచ్చిన బాధ్యతలను నిర్వర్తించడమే ఉద్వేగ లబ్ధి. ఓకేనా, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఉద్వేగ లబ్ధిని ఈక్యూ అంటారు. ఈక్యూతో అంటే ఎమోషనల్ క్వాటియంట్తో సూచిస్తారు. ఐక్యూ అనేది వ్యక్తుల మానసిక వికాసాన్ని తెలియజేస్తే, ఐక్యూ తెలుసు కదా, మానసిక వికాసాన్ని తెలుసు కదా, మనకి ఇంటెలిజెంట్ అంటాం చూసినారా. ఈక్యూ అనేది ఉద్వేగ వికాసాన్ని తెలియజేస్తుంది. ఐక్యూ అనేది మానసిక వికాసం, ఈక్యూ అన్నది ఈక్యూ గుర్తుపెట్టుకుని ఈక్యూ అన్నది ఎమోషనల్ క్వాటియంట్, ఉద్వేగ వికాసాన్ని తెలియజేస్తుంది. ఇది చివరి పాయింట్. ప్రస్తుతము ఐక్యూను కొలిచే పరీక్షలు ఉన్నాయి కానీ ఈక్యూను మాపనం చేసే పరీక్షలు లేవు. మాపనం అంటే కొలిచేది.
ప్రస్తుతానికి ఐక్యూను కొలిచే పరీక్షలు ఉన్నాయి. అందుకని ఇంతకుముందు ప్రజ్ఞా పరీక్షలు అన్నీ ఉన్నాయి కదా, ఆ పరీక్షలో ఏదో ఒకటి బినే సైమన్ ప్రజ్ఞామాపిని ఏంటంటే ఉన్నాయి కదా, రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్, ఇవి ఐక్యూను కొలిచే పరీక్షలు ఉన్నాయి. కానీ ఈక్యూను కొలిచే పరీక్షలు లేవు, ఇంతవరకు ఎవడు కనుక్కోలేదు. ఓకే, మీరు కనుక్కుంటారేమో, మీ ఇష్టం, కనుక్కోండి, సచ్చినట్టు మేము నేర్చుకుంటాం. ఏం చేద్దాం, ఎవడో ఏదేదో కనుక్కోవడం, అవి మేము నేర్చుకొని సావడము, మన పరిస్థితి ఇంతే. సర్లేండి, ఏది ఏమైనప్పటికీ వీటిలో ఇది బయటలకు ఉపయోగపడినా కానీ మనకు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఈ లెసన్ అన్నది మనకు రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది డిఎస్సిలో సిలబస్లో కూడా ఇంతకుముందు పెట్టాడు, ఇప్పుడు నెక్స్ట్ సిలబస్లో పెడతాడో లేదో చూద్దాము. కానీ టెట్లో అయితే కంపల్సరీగా ఉంది, డిఎస్సిలో కూడా ఉండొచ్చు. కాబట్టి బాగా మంచి కాన్సెప్ట్ కాబట్టి, అంటే జనరల్ కాన్సెప్ట్ ఈజీగా అర్థం చేసుకుంటూ నేర్చుకుంటారని నేను మనవి చేస్తున్నా. ఇంతటితో ఈ ఉద్వేగ ప్రజ్ఞ, ఈ ప్రజ్ఞల యొక్క దరిద్రం పోయింది. ఏం చూసినా కంటిన్యూగా ఈ ప్రజ్ఞ ప్రజ్ఞ అని వచ్చనే ఉండయి, యాసిరికి వస్తుంది, నాకే బోరు కొడుతుంది, కానీ తప్పదు కాబట్టి నేర్చుకోవాలి. సరే, ఇంతటితో ఈ ప్రజ్ఞల యొక్క బాధ తప్పిపోయింది. నెక్స్ట్ సహజ సామర్థ్యాలు, ఇవి మనకు డిఎస్సిలో కూడా అక్కడక్కడ తగులుతుంటాయి. వీటిని గురించి నెక్స్ట్ క్లాస్లోంచి చూద్దాం. Thank you అండి, thank you very much.